రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. అమరావతి అంటున్నది, ఆంధ్రావని అంటున్నది, ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర అలనాడు అంటున్నది, రాయలసీమలో గడప గడప అంటున్నది, గడప గడప అంటున్నది. మళ్ళొకసారి ఇంకొకసారి పెద్దాయన రాజన్న పాలన. కన్నుల ముందుకు రావాలంటే, కన్నుల పండుగ కావాలంటే, ప్రజల గుండెలో ప్రతిధ్వనించే ప్రత్యేక హోదా ఇవ్వాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. అప్పుల మంటలు బతుకులు కాలే బడుగుల ఘోషలు ఆగాలంటే, డ్వాక్రా పేరున ఆడపడుచులకు జరిగిన దోఖా పోవాలంటే, జాబుల పేరిట మోసం జరిగిన యువతకు న్యాయం జరగాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. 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 పింఛన్ జీవుల జీవితమే సుఖశాంతికి నిలయం కావాలంటే, రుణ బాధలు కనరాని రోజులు జనకానుకగా ఇవ్వాలంటే, ఎచట చూసిన ఆంధ్రావని ఒక పచ్చని స్వర్గం అవ్వాలంటే, అలనాటి కృష్ణా గోదావరి కలంకలలు వినిపించాలంటే, Andhra మళ్ళీ పూర్వంలాగా అన్నపూర్ణగా వెలగాలంటే, రైతుల కళ్ళలో పసిడి పంటల బంగారు కాంతులు మెరవాలంటే, రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. మహిళల మోమున సిరిసిరి మల్లెల చిరునవ్వులు విరబూయాలంటే, యువకుల గుండెలు భరోసా నిండిన ఆనందం ఉప్పొంగాలంటే, ఎక్కడ చూసినా రాజన్న కోరిన రాజ్యపు జెండా ఎగరాలంటే, రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన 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 జగన్, మన జగన్.
మనందరికీ ఇక్కడ మైనార్టీ సోదరులు ఎక్కువ ఉన్నారు. మీ పట్ల రాజశేఖర రెడ్డి గారు ఎంత ప్రేమ చూపించింది మీ అందరికీ తెలుసు. రాజశేఖర రెడ్డి గారు ఎవరు ఎంత గొడవ చేసినా మైనార్టీ కుటుంబాలు కూడా అభివృద్ధిలోకి రావాలని మీకు చదువుకునే పిల్లలు చదువుకునే వాటిలో రిజర్వేషన్ ఇచ్చి మీకు తోడ్పాటును అందిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ప్రతి కుటుంబానికి ఆసరాగా ఉండాలని ఆయన ఎన్నికల్లో తొమ్మిది హామీలే చెప్పాడు, నవరత్నాలు అని. నవరత్నాలు అని చెప్పి అవి అమలు చేస్తూ, అవి కాకుండా ఆయన పాలనలో పొదుపు చేశాడు. పాలనలో అంటే మనకి మన విద్యుత్తు కొని మన విద్యుత్తు మన ఇళ్ళకి అమ్ముతాం. రాష్ట్ర ప్రభుత్వం కొనే దాంట్లో ఇంతకుముందు ఆరు రూపాయల పావులపై ఇంత ఉండేది, దాన్ని రెండున్నరకు తగ్గించడం, ప్రతిదీ సీఎంగా ఉండి ఆయన జీతం తీసుకోకపోవటం, దాని ఖర్చులు లేకుండా పాలనలో ఖర్చులు తగ్గించి ఆదాయం మిగిల్చి దాన్ని పంచడం జరిగింది.
అంటే పేద కుటుంబాల్లో పది రూపాయలు మనం తోడ్పాటు అందిస్తే వాళ్ళు చేసుకునే చేతి వృత్తులతో పాటు వాళ్ళు చేసుకునే చిరు వ్యాపారాలకి అదనంగా మనం పది రూపాయలు వడ్డీ లేని వడ్డీ అంటే ఫ్రీగా ఇస్తే పెట్టుబడి కింద మార్చుకొని కుటుంబాలు అంతో ఇంతో బాగుపడతాయి అనుకోవటం. తర్వాత పేద వర్గాల్లో బడికి పంపించట్లేదు పిల్లలని చెప్పి పనికి పంపిస్తున్నారని చెప్పి పనికి పంపకుండా ఉంటే తల్లికి డబ్బులు వేయటం అమ్మఒడి అని చెప్పి, అంటే పనికి పంపితేనే డబ్బులు ఇస్తాను, పనికి పంపకుండా ఉంటే మీకు డబ్బులు రావు కాబట్టి బడికి పంపిస్తే డబ్బులు ఇస్తానని చెప్పటం, పనికి పంపకుండా ఉండటం కోసం జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా కాపు నేస్తం అని చెప్పి కాపుల కుటుంబాల్లో ఉన్న మహిళలందరికీ కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల లెక్కన ప్రత్యేకంగా అందరితో పాటు కాకుండా వాళ్ళని ప్రత్యేకంగా చూస్తే ఇవాళ పవన్ కళ్యాణ్ అంటే వాళ్ళందరినీ నమ్మించడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు ఏం చేశాడంటే కాపులు చంద్రబాబు నాయుడు నమ్మి ఓటేయరని చెప్పి పవన్ కళ్యాణ్ ఒక శక్తిగా ఒక పార్టీగా తయారు చేసి ఆయన వెనకెడితే కమ్యూనిటీ మొత్తాన్ని ఉంచి గంపగుత్తగా ఒక రాజ్యంగా తీసుకొచ్చి ఓట్లు వేయించుకొని అటు బీజేపీ వాళ్ళని ఏమన్నా అండ కోసం కేంద్రంలో అండ కోసం బీజేపీని, ఇటు కమ్యూనిటీ కోసం పవన్ కళ్యాణ్ని, ఇట్లా అంటే తను నమ్మరు కాబట్టి తన మీద నమ్మకం లేదు కాబట్టి రకరకాల ఉప ఉపాయాలతోటి రావటమే కాకుండా సూపర్ సిక్స్ అని ఒక ఆరు హామీలు ఇచ్చాడు. ఉచిత బస్సు ప్రయాణం అన్నాడు, మన నెలల్లో పిల్లలకి ఉద్యోగాలు ఇప్పిస్తాను, ఇప్పించలేకపోతే నిరుద్యోగ భృతి కింద ప్రతి నెల మూడు వేల రూపాయలు ఇస్తాన్నాడు. ప్రతి ఆడ మనిషికి మన ఇంట్లో పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఆడ మనిషి ఎవరైనా ఆడపిల్లైనా పెద్ద ఆమెనా ఉంటే నెలకు పదిహేను వందల కాడికి డబ్బులు ఇస్తా అన్నాడు. ఇచ్చాడమ్మా ఊరికన్నా? నెలకు పదిహేను వందల కాడికి ఎవరికన్నా ఆడపిల్లలకు డబ్బులు ఇచ్చాడా? మూడు వేల కాడికి నిరుద్యోగ భృతి కింద ఎవరికైనా ఇచ్చాడా? నా యాభై ఏళ్ళు నిండిన ప్రతి మనిషికి యాభై ఏళ్ళు నిండితేనే పెన్షన్ ఇస్తా అన్నాడు, ఇచ్చాడా? ఇటువంటి అబద్ధపు మాటలన్నీ చెప్పి అవి కాకుండా నూట నలభై మూడు హామీలు ఇచ్చాడు. ఆయన మేనిఫెస్టో మన జాకీరు కుర్రాళ్ళందరికీ గ్రూపుల్లో పెడతాడు, వాళ్ళందరూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నూట ఈ ఆరు కాకుండా నూట నలభై మూడు హామీలు, మొత్తం నూట నలభై తొమ్మిది హామీలు ఇచ్చాడు ఓటర్లకి. ఇవన్నీ మనం నమ్మరని, అంటే చంద్రబాబు చూస్తే నమ్మరు కదా, తొందరగా ఆయన మాటలు సీరియస్గా తీసుకోరు కదా, అందుకని సంతకాలు పెట్టారు.
పవన్ కళ్యాణ్, చంద్రబాబు గ్యారంటీ అంట, మనందరి భవిష్యత్తు గ్యారంటీ అని సంతకాలు పెట్టి బాండ్ ఇచ్చాడు మీ అందరికీ. మీరు చూస్తే అర్థమైంది, మీకు ఇచ్చి ఉంటా ఇళ్లలో ఉంటాయి, లేదంటే మనోళ్ళు తెచ్చుకొని చూపిస్తారు, మీకు ప్రింట్ తీసి చూపిస్తారు. ఒక బాండ్ ఇచ్చారు సంతకం పెట్టి, అంటే మనకి ప్రామిస్ నోట్ లాగా ఆశ పెట్టడానికి, ఓటర్లను ఆశ పెట్టడానికి, వాళ్ళ మాటలు నమ్మరని సంతకం పెట్టి మరీ బాండ్ ఇచ్చి మన ఇంటికి వస్తారు. వాళ్ళ పార్టీ కార్యకర్తలే మన ఇంటికి వచ్చారు. మన ఇంట్లో ఇదిగో మీరు మీ మహిళ ఉంది, పెద్ద ఉంది, ఆమెకి పెన్షన్ నాలుగు వేలు సంవత్సరానికి, నాలుగు వేల కాడికి పన్నెండు నెలలు నలభై ఎనిమిది వేలు. ఇదిగో మీ ఇంట్లో ఆడబిడ్డ ఉంది, ఈ అమ్మాయికి పదిహేను వేలు పదిహేను వందల కాడికి పద్దెనిమిది వేలు, ఈ నలభై కలిపి అరవై ఆరు వేలు. తర్వాత మీ అబ్బాయి ఉన్నాడు, ఇంట్లో నిరుద్యోగ భృతి వచ్చింది, మూడు వేలు వస్తుంది నెలకి, ముప్పై ఆరు వేలు. ఇవన్నీ కలిపితే తొంభై తొమ్మిది వేలు. ఇంకా ఇట్లాంటి అన్ని లెక్కలేసి ఈ తొంభై తొమ్మిది, మళ్ళీ మీ ఇంట్లో చిన్న బిడ్డ ఉన్నారు, బడికి పోయేవాళ్ళు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, రెండు పదిహేను ముప్పై వేలు, లక్ష ఇరవై వేలు ఇవన్నీ వస్తాయి అని చెప్పి ఆ డివిజన్ అధ్యక్షుడు మీకు సంతకం పెట్టి ఇంకో కాగితం ఇచ్చి ఉంటాడు. మన ఇంటికి వచ్చి లెక్కలు చెప్పుకుంటారు, ఫాల్స్ లెక్కలు, ఇవన్నీ ఇస్తామని. దీనికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ సంతకాలు పెట్టిన బాండ్ పేపర్ ఒకటి గ్యారంటీ అని. మోడీ గారు పెట్టలేదులే, బీజేపీ వాళ్ళు పెట్టల, నమ్మకం లేక వీళ్ళిద్దరు పెట్టారు. ఈ కాగితాలు నమ్మి నిజం అనుకొని, అంటే ప్రామిసర్ నోట్ లాగా బాండ్ కూడా ఇచ్చారు కాబట్టి నిజం అనుకొని పాపం కొంతమంది ఓట్లు వేశారు, అధికారంలోకి వచ్చారు. వచ్చినాక నువ్వు హామీలు చెప్పావు కదా ఏ అని చెప్పి మా పార్టీ తరఫున ప్రతిపక్షంగా మేము అడగాలి కదా, ఎందుకు చేయట్లేదని అడిగి గొడవ చేసి రోడ్ల మీదకి వచ్చి కలెక్టర్ ఆఫీస్ కాడ ధర్నాలు చేస్తుంటే మొన్న తల్లులకి తల్లికి వందనం మొన్న డబ్బులు వేశారు, పిల్లల డబ్బులు. ఒక సంవత్సరం ఎగ్గొట్టాడు, ఈ సంవత్సరం వేశాడు గొడవ చేస్తే. మిగతా కూడా అడుగుతున్నామని చెప్పి మిగతా అన్ని చేశారు కదా, ఈ హామీలన్నింటికీ ఆన్సర్ ఏదని మేము అడుగుతుంటే నాయకుల మీద కేసులు పెడుతున్నారు. మా పార్టీ నాయకులందరూ తీసుకెళ్లి జైల్లో పెడుతున్నారు, ఏదో ఒక్కొక్క పెట్టి. కుర్రాళ్ళు మొన్న పొదిలి రైతులు సంఘ రైతులకు గిట్టుబాటు ధర రావట్లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే అక్కడికి వచ్చిన కుర్రాళ్ళ మీద, కార్యకర్తల మీద కూడా వీళ్ళేంది వేలకు వేల వేల వేలగా రోడ్ల మీదకి వస్తున్నారు, ఇట్టయితే మనం తిరగలేము ఈ ఐదేళ్ళు అని చెప్పి పార్టీకి వచ్చే వాళ్ళ మీద కూడా కేసులు పెడుతున్నారు. మేము చెప్తున్నాం, ఈ కేసులకి వాసులకి ఎరిసేవాళ్ళుగా తెలుగు వైఎస్ఆర్ పార్టీ నాయకులు అని చెప్తున్నాం. ఎన్ని కేసులు పెట్టుకున్నా ఎగబడి పనిచేస్తాం, మీ పక్షాన్ని నిలబడతాం. జగన్మోహన్ రెడ్డి గారిని మీ అందరూ మీరందరూ నమ్మండి. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారో వాటన్నిటి నిలబడ్డా లేదా? రాజశేఖర రెడ్డి గారు ఏం చెప్పారో అవన్నీ చేశాడా లేదా?
వీళ్ళు పాలన చేతగాక అధికారం అందరం ఎక్కడం కోసం ఐదు కాడికి అబద్ధాలు చెప్పి ఇవన్నీ అడుగుతుంటే కార్యకర్తల మీద, వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద కేసులు పెడుతూ టైం గడుపుతున్నారు. మేము మీ పక్షాన ఉంటాం. మన పార్టీ కార్యకర్తలు కూడా కలుసుకోవాలని మేము ఇక్కడికి వచ్చాం. మన పార్టీ కార్యకర్తలకు ఏ ఇబ్బందులు వచ్చినా కూడా నేను పర్సనల్గా భయపడతారు, పలాయనం జరుగుతుంటారు. మనమేం తప్పు చేయలేదు కాబట్టి మనకు భయం ఉండదు. నిలబడి చట్ట ప్రకారంగా మాట్లాడితే ఎవరైనా దడుస్తారు. మనం చట్ట ప్రకారంగా నిజాయితీగా మాట్లాడుతుంటే ఎదుటి వాళ్ళు దడుస్తారు తప్ప మనం భయపడాల్సిన పని లేదు. పార్టీ కార్యకర్తలు మేము పూర్తిగా అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసిన మీ అందరినీ మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ నేను అందుబాటులో ఉంటానని మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
మంది పెన్షన్దారుల్ని మరి అనర్హులని తీసేయడం జరిగింది. అదేవిధంగా తల్లికి వందనం అన్నారు. వారి ఇంట్లో ఎంతమంది పిల్లలైనా కూడా అని చెప్పి ఏదో ఒక సాకు చూపించి వాళ్ళు అర్హులు కాదని చెప్పి వాళ్ళని వాళ్ళకి ఇవ్వకుండా కొంతమందికి ఇవ్వడం జరుగుతుంది. ఈ రకంగా దీపం పథకం కూడా, గ్యాస్ సిలిండర్లు కూడా అదేవిధంగా వారు ఎవరైతే వారి పార్టీకి ఫేవర్గా ఉన్నారో వారికి అందుతున్నాయి, కానీ చాలా మందికి అనర్హులను తీసేయడం జరుగుతుంది. ఇవన్నీ ఇప్పుడు అందువల్లే చాలా సంవత్సరం అయింది ఎన్డీఏ కూటమి వచ్చి చాలా వ్యతిరేకత వచ్చిందంటే కేవలం ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీల్ని అమలు చేయకపోవటమే. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రజలు ఇప్పటికే వ్యతిరేకంగా ఉన్నారు. తప్పకుండా మనకి చెప్తా ఉన్నారు పైనుంచి కూడా త్వరలోనే టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ ఫిబ్రవరిలోనే జమిలీ ఎలక్షన్ అంటున్నారు. మనందరం కూడా అందరం రెడీగా ఉండాలి. అదిగాక ఆరేడు నెలల్లో కార్పొరేషన్ ఎలక్షన్ కూడా వస్తాయి. మీ అందరూ కూడా కార్పొరేషన్ ఎలక్షన్లో కంపల్సరీ బ్యాలెట్ కాబట్టి, అంటే గత అసెంబ్లీ ఎలక్షన్లో మనం కొంత ఈ ఈవీఎంలు కూడా ఈవీఎంల ద్వారా కూడా మోసం జరిగిందని అనుకుంటున్నాం కాబట్టి అటువంటిది ఉండదు. బ్యాలెట్ కాబట్టి తప్పకుండా మనం ఏదైతే ఓటు వేయాలనుకున్నామో అదే కరెక్ట్గా రిజల్ట్ బయటకు వస్తుంది. కాబట్టి త్వరలో ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా కూడా మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలబడాలి. ఇటువంటి కష్ట పరిస్థితుల్లో మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి అండగా, అదేవిధంగా మనకి ఇక్కడ ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన చుండూరి రవిబాబు గారికి అండగా నిలబడటం మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, తప్పకుండా మనకి ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా కూడా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడాలని తెలియజేస్తూ.
Aziz Basha గారు దివంగతులయ్యారు. తర్వాత ఆయన వారసుడిగా, రాజకీయ వారసుడు ఆయన సోదరుడిని జాకీర్ గారిని ఈ పార్టీకి ఇక్కడి నుంచి బాధ్యత వహించమని మేము కోరటం, మేము పూర్తిగా జాకీర్ని సపోర్ట్ చేస్తాం. ఇక్కడ నుండి పార్టీకి ఏం చేయాలో జాకీర్ చెప్పినట్టు చేస్తాం. మీరు ఏ ఇబ్బందులు వచ్చినా మాకేమైనా చెప్పదలుచుకున్నా జాకీర్ ద్వారా చెప్తే తక్షణమే మీకు అందుబాటులో ఉంటామని జాకీర్ నాయకత్వాన్ని మీరందరూ బలపరిచి పార్టీకి వెన్నుదన్నుగా ఉండాలని మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నాను.
ధన్యవాదాలండి. నేను ఇరవై సంవత్సరాల నుంచి ఈ వార్డులో పనిచేస్తున్నాను, కార్యకర్తగానే చేస్తున్నాను. కానీ నన్ను ఒక నాయకుడిలాగా ఇక్కడ ఏ ఇంటికి వెళ్ళినా సరే అంత అభిమానిస్తారు. అదే అభిమానంతో ఇవాళ ఎంతమంది బయటిచ్చారో వాళ్ళని అడ్డుకొని కూడా వచ్చారు కొంతమంది. అందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నిన్ను భయ నిన్ను భయపెట్టిన వాళ్ళకి భయం పుట్టుద్ది భవిష్యత్తులో.
మరి అనేక కారణాల వల్ల మనం జగనన్న ప్రభుత్వం కోల్పోయటం జరిగింది. మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సుపరిపాలనకి సంవత్సరం అని చెప్పి ఒక ప్రోగ్రాం నిర్వహిస్తున్నారు. ఇవాళ మా తరఫున మీ తరఫున వాళ్ళని ఒకటే ప్రశ్న అడగాలి, మాతో పాటు మీరు కూడా భాగస్వామి అయి అడగాలని జగనన్న ప్రతి డివిజన్కి వెళ్ళి మీకు ఇచ్చినటువంటి హామీలు, మీకు రావాల్సినటువంటి, మీకు జరగాల్సినటువంటి న్యాయం గురించి మాట్లాడండి. ఇవాళ సుపరిపాలన తొలి అడుగు ఒక సంవత్సరం అంటున్నారు. మరి మేము ప్రశ్నిస్తున్నాం, ఇరవై లక్షల ఉద్యోగాల రూపకల్పన చేస్తాం, ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు కల్పిస్తాం, కల్పించలేకపోతే ముప్పై మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తున్నాం అనేటువంటి హామీ తప్పినందుకు సుపరిపాలన అని చెప్పి మీరు అందరూ ప్రశ్నించాలి. మరి ప్రతి మహిళకి నెలకు పదిహేను వందలు మీ అందరి ఖాతాల్లోకి వేస్తాము, పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపల ఉన్నటువంటి వాళ్ళని ప్రతి ఒక్కరికి కూడా ఆర్థికంగా ఆదుకుంటామన్న హామీని విఫలమైనందుకు ఇది సుపరిపాలన అని చెప్పి మీరు అందరూ అడగాలి. అలానే మిత్రులారా, మీరు చూసినట్టయితే వచ్చిన సంవత్సరంలోనే గత ఆగస్టులోనే మహిళలకి ఉచిత బస్సును సౌకర్యం కల్పిస్తామని చెప్పి బూటకపు మాటలు చెప్పారు.
ఎలక్షన్ ముందు కరెంటు ఛార్జీలు తగ్గిస్తాను, నేను అధికారంలోకి వచ్చాక కరెంటు ఛార్జీలు తగ్గిస్తాను అన్నాడు అయ్యగారు. ఇప్పుడు కరెంటు ఛార్జీలు మీ ఇళ్ళకి ఎంతెంత వస్తున్నాయో ఒక్కసారి వెరిఫికేషన్ చేసుకోండి.
కరెంటు ఛార్జీ ఐదు వందలు వచ్చేది ఈ రోజున పదిహేను వందలు వస్తుంది. పన్నెండు వందలు వచ్చేది మూడు వేలు వస్తుంది. అంటే ఒక సామాన్య ప్రజలు ఈ రోజున ఎంతో బాధపడుతున్నారు. అలాగే నిత్యావసర వస్తువులు నిత్యావసర వస్తువులు తీసుకోండి. ఈ రోజున నిత్యావసర వస్తువులు ఏ విధంగా పెరిగిపోయినాయో ఒక్కసారి ఆలోచించండి. వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎట్లా ఉన్నాయి, ప్రస్తుతం ఎట్లా ఉన్నాయి అనేది బేరీజు వేసుకోండి. ప్రతిదీ మోసం. పన్నెండు నెలలు వచ్చింది, పన్నెండు నెలలు దరి దాటింది. పన్నెండు నెలల నుంచి వాళ్ళు ఏం చేశారు, ఈ రోజున ఏం చెబుతున్నారు? చేసింది ఒక్కట్లేదు, చెప్పేది మాత్రం కొండంత చెప్తున్నారు. అలాగే గుర్తుపెట్టుకోండి, ఇదివరకు పింఛన్లు మనం ముప్పై తొమ్మిది లక్షలుంటే అరవై ఆరు లక్షల వరకు మన గవర్నమెంట్లో పింఛన్లు తీసుకుని వెళ్ళాం. రేషన్ కార్డులు ఇదివరకు ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చాం, అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చాం. కానీ ఈ రోజున పదిహేను లక్షల పై చెప్పు రేషన్ కార్డులు తీసేస్తున్నాడు. పింఛన్లు మూడు లక్షల పైన పింఛన్లు తీసేస్తున్నారు. ఏం కావాలి సామాన్య ప్రజలు, ఏం కావాలి? ఇవే కదా. ఒక సామాన్య కుటుంబం బతకాలంటే ఏం చెయ్యాలో అది చేయట్లేదు వీళ్ళు అసలు. ఎంత కాడికి.
మన వయ మన గుండెల్లో జగన్మోహన్ రెడ్డికి, రాజశేఖర రెడ్డి గారికి ఎంతటి స్థానం ఉందనేది తెలియజెప్పాల్సిన సమయం మరలా తొందరలో ఆసనమవబోతుంది. స్థానిక సంస్థ ఎన్నికలు వచ్చినప్పుడు తప్పనిసరిగా మనకు జరిగిన తగిలిన దెబ్బ అయితే ఏదైతే ఉందో దాన్ని తిరిగి నాలుగింతలుగా రెట్టింపు ఉత్సాహంతో వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. నేనే దగ్గరుంటా, మరలా తప్పనిసరిగా ఈ విలేజ్లో నాకు కూడా ఒక భాగం ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. అంతేకాకుండా గతంలో నాయకులు పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. ఇప్పుడు అందరికీ సమానమైన అవకాశం వచ్చింది. నాయకులుగా ఎదగడానికి ప్రతి ఒక్కరికి అవకాశం వచ్చింది. దీన్ని ఎవరు ఎంత వీలైతే అంత ఉపయోగించుకోండి. మనకు సమయం ఎంత వీలుంటే మనకు పనిచేసే టైం అనేది కామన్. పని ఖాళీగా ఉన్న సమయంలో ఒక సోషల్ మీడియా కార్యకర్తగా ఎదగండి, ఒక నాయకుడిగా ఎదగండి.
జిల్లా పదవులు, స్టేట్ పదవులు చాలా ఉన్నాయి. కావాలి, నాయకులుగా ఎదగాలని చెప్పేసి ఖచ్చితంగా కోరుకుంటున్నాం. ఎవరెవరో పెద్ద మనుషులు ఉన్నారు, కాదంటలేదు. మనం ఎప్పుడు పెద్ద మనుషులు అవుతాం? ఎదగండి. ఖచ్చితంగా ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఒక నాయకుడిగా ఎదగాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అదే మనస్తత్వంతో చుండూరి రవీంద్ర గారు ఉన్నారు. మీకు ఎప్పుడు ఎటువంటి కష్టం వచ్చినా తను నిలబడి మీకోసం పోరాడటానికి సిద్ధంగా ఉన్నారు. కేసులు గీసులు లేకపోతే ఏదైనా చిన్న చిన్న ఉద్యోగాలు పోతాయని భయపడుతున్నారేమో, ఒక్క సంవత్సరం పోతేమో, రెండు సంవత్సరాలు పోతేమో, కానీ ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా న్యాయం చేసే వ్యక్తి చుండూరి రవిబాబు గారు అనేది మనసులో గుర్తు పెట్టుకుని నేను చెప్తున్నాను. అంతేకాకుండా మీ సమస్యలు, డివిజన్ సమస్యలు ఎక్కడ ఎక్కడ పెండింగ్ అలాగే ఉన్నాయి, అందరికీ తెలిసిందే. నేను ఇక్కడ డివిజన్లో చేసినప్పుడు చాలా సమస్యలు రాసుకున్నాం, నోట్ చేసుకున్నాం. ఏమన్నా చేయగలిగామా? ఎలక్షన్ టైము చేయలేకపోయాం, ఎలక్షన్ తర్వాత మనం ఓడిపోయాం, చేయలేకపోయాం. కానీ నోటిఫై చేయండి. ప్రతి ఒక్కరి సమస్యకు కూడా మనము రవిబాబు గారు మనకి నాయకుడిగా ఉన్నారు, శంకరన్న గారు మనకు అండగా ఉన్నారు. ఖచ్చితంగా ప్రతి సమస్యని తీర్చుకోవడానికి మనము తప్పకుండా ప్రయత్నం చేద్దాం. అందరూ కూడా ప్రతి మీ నాయకత్వాన్ని మాత్రం ఖచ్చితంగా మెరుగుపరచుకోమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారిని మనసులో పెట్టుకోండి, ఆయన చేసిన సంక్షేమాన్ని ఏ రోజు మరవద్దని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇక్కడ ఈ డివిజన్ లో మరి జాకీర్ గారిని ఆ డివిజన్ అధ్యక్షులుగా నియమిస్తూ మరి మీ అందరితో మమేకం కావాలి రవిబాబు గారు ఇక్కడ రావడం జరిగింది. మరి ఆ విషయం అలా వస్తే మరి మనం గమనిస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంక్షేమం కొరకు ఎన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారో, అలాగే ఎన్ని అభివృద్ధి పథకాలు అభివృద్ధి పనులు చేశారో మీకు అందరికీ తెలుసు. మరి కానీ ఆ ఇన్ని చేసినా కూడా మనము ఎందుకు ఆ ప్రతిపక్షంలో ఉండాల్సి వచ్చింది అనేది ఇప్పటికే అన్న వాళ్ళందరూ మీకు వివరించారు కాబట్టి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కానీ రెండు విషయాలు రెండు మూడు విషయాలు మీకు తెలియజేయాలనుకుంటున్నాను. సింపుల్, మన ఒంగోలులో రాష్ట్రం అంతా జరిగింది రేషన్ రేషన్ షాప్ తెలుసు కదా, మరి రేషన్ బండ్లు మన దగ్గరికి వచ్చాయి అంతకుముందు. సో రేషన్ వెహికల్స్ అన్ని తీసేశారు. చెత్త తీసుకెళ్ళడానికి ఇంటికి ఆటోలు వచ్చాయి, అవి తీసేశారు. ఇట్లా అనేక మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంక్షేమం కోరి ప్రవేశపెట్టిన పథకాలన్నీ తీసేస్తున్నారు. అలాగే మరి మన గవర్నమెంట్లో మంత్రివర్యులుగా చేసినటువంటి వారు కానీ, మరి పెద్ద పెద్ద నాయకుల మీద కానీ మరి అక్రమ కేసులు బనాయించి వారిని మరి పార్టీ యొక్క గొంతు నొక్కేయాలని, నోరు నొక్కేసేయాలని వారు ప్రయత్నిస్తున్న తరుణంలో మరి మనందరం ఇవన్నీ గమనిస్తున్నాము. ఇవన్నీ గమనించి మరి రాబోయే రోజుల్లో మరి చుండూరి రవిబాబు గారి అధ్యక్షతన మరి వారిని మనం బలపరుస్తూ వారిని మన నియోజకవర్గం నుంచి శాసనసభ్యులుగా ఎన్నుకుంటూ తద్వారా మరి జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రి చేసుకునే వరకు మనము ఈ విషయాలన్నీ గమనిస్తూ వారి అభ్యర్థిత్వాన్ని మనము ఫ్యూచర్లో భవిష్యత్తులో బలపరుస్తూ మరి ఒకసారి మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని తీసుకురావాలని కోరుకుంటూ మరి మీ అందరి ముందు నాకు ఆ మాట్లాడడానికి అవకాశం ఇచ్చినటువంటి శంకర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
కార్యకర్తలు మీరు ఎంత కష్టపడితే జగనన్న మిమ్మల్ని అంత గుండెల్లో పెట్టుకుంటాడు. ఏం చెప్తున్నారు? వర్కింగ్ ప్రెసిడెంట్ గారండి, కార్యకర్త గారండి, మీరు ఎమ్మెల్యే అవ్వచ్చు అంటున్నారు. మీరు మీ ప్రోగ్రామ్స్ మనం చేయాలన్నటువంటి మన వైసీపీ ప్రోగ్రాంలు కావచ్చు, లేకపోతే మనకు వస్తున్నటువంటి ఏదైనా ఇబ్బందులు కావచ్చు, మీరు ఎవరికి భయపడమాకండి. మీ దగ్గర నేను ఒక ఆయుధం ఉంది, ఆయుధం పేరేంటి? Cell phone. ఈ సెల్ ఫోన్ని మీరు ఒక గన్నుగా భావించండి. గన్ అంటే కాల్చేయమని కాదండి, అదేంటంటే ఆత్మరక్షణకి. మీకు ఏదైనా ఇబ్బంది వచ్చింది మాకు తెలియజేయండి, లేదు కార్యకర్తలు ఏదైనా మంచి చేశారు, ఏదైనా ప్రోగ్రామ్స్ పార్టిసిపేట్ చేశారు మాకు తెలియజేయండి. ఎవరెవరు ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తున్నారు అంటే దాంట్లో పాలు పంచుకుంటున్నారు, ఏ జిల్లాలో ఏం జరుగుతుంది, ఏ డివిజన్లో ఏం జరుగుతుంది అన్నీ తెలుస్తాయి. ఇప్పుడు మన రవిబాబు గారు ఉన్నారు, మన జిల్లా సమన్వయకర్త కాబోయే ఎమ్మెల్యే చుండూరి రవిబాబు గారు రాష్ట్రం మొత్తానికి ధర్నాలు చేయడంలో ఒక దిక్సూచిలాగా అయ్యారనడంలో ఎటువంటి సందేహం లేదు. మొన్న ఒక డివిజన్లో మాట్లాడడానికి కొంతమంది మహిళలతో కలవడానికి వెళ్ళాను. ఇక్కడ స్టేజ్ మీదకి రాకపోవచ్చు కానీ స్టేజ్ కింద వెళ్ళి నేను ప్రతి ఒక్కరిని మాట్లాడుతుంటాను. ఎక్కడ కలిసినా కానీ, బస్ స్టాప్లో కలిసినా, రైల్వే స్టేషన్లో కలిసినా, లేకపోతే వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళినా కానీ చాలా చక్కగా మనం ఈ ప్రోగ్రాం తీసుకెళ్ళకపోయినా వాళ్ళ గుండెల్లో జగనన్న ఏం చేశాడు, చంద్రబాబు ఏం చేయలేదు, జగనన్న ఉన్నప్పుడు ప్రభుత్వం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, వాళ్ళు ఎలా మోసపోయారు, మరలా ఇటువంటి మోసం అనేది జరగదు, జరగనివ్వము, జగనన్నని మేము కనీసం ముప్పై సంవత్సరాలన్నా మా గుండెల్లో పెట్టుకుంటామని చెప్పేసి గట్టిగా చెప్తున్నారు. మన చుండూరు రవిబాబు గారు ఉన్నారు, ఈయనకు ఒక ఆమె ఒక పేరు పెట్టింది, క్షమించండి అన్న, ధర్నాల ధర్మరాజు అంట. ధర్మరాజు లాగా అందరినీ దగ్గర తీసుకొని అందరితో మంచిగా కలుపుకోలుగా మాట్లాడతారు, అందరినీ కలుపుకుంటూ పోతారు. అట్లానే ధర్మరాజు అంటే మెత్తగా ఉంటారు అనుకుంటారేమో, కానీ ప్రతి ధర్నాకి తానే ముందుంటూ వీలైతే రోడ్డు మీద కూర్చొని జైలు వరకు కార్యక్రమాలైనా చేస్తాను, జైలు వెళ్ళడానికైనా రెడీగా ఉన్నాను, జైల్లో పెడతాను తప్ప నుంచి ఏం చేస్తారు అని ఎంతో యాక్టివ్గా అందరిలో ధైర్యాన్ని నూరిపోస్తూ మన జగనన్నని ఎలా అయినా గెలిపించాలని, అదే ఎట్ the same time అదే అదే టైంలో మనం కూడా మన రవణను గెలిపించుకోవడానికి ప్రతి డివిజన్లో పార్టీని బలోపేతం చేస్తూ మీకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా మీరు ఏ స్థాయి కార్యకర్త లేకపోతే ఏ స్థాయిలో ఉన్నారని ఆలోచించకుండా ఆఫీసుకు రావచ్చు, రవణను కలవచ్చు. మీకు ఏదైనా సందేహాలు ఉన్నా, ఏదైనా సహాయం కావాలన్నా కలిసి మన పార్టీని మంచిగా ముందుకు తీసుకెళ్తారని, జగనన్నని గెలిపిస్తారని, తద్వారా మన రమణని గెలిపిస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నారు. జై జగన్, జై రమణ.